సభ్య సమాజం సిగ్గుపడాల్సిన పరిస్థితిని గత ఐదేళ్లలో వైసీపీ కల్పించిందని టీడీపీ నేత మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ విమర్శించారు. గుంటూరులో డొక్కా మాణిక్య వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. సినీ నటి నత్వానీపై అనుచితంగా ప్రవర్తించిన పోలీస్ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆమెను తీవ్ర మానసిక క్షోభకు గురిచేసిన సజ్జల్ను, ఆయన కుటుంబ సభ్యులను ఆరు నెలల పాటు బహిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీకి రాజీనామా చేసిన మోపిదేవి, బీదా మస్తాన్రావు, పోతుల సునీత నిర్ణయాలను స్వాగతిస్తున్నట్లు చెప్పారు.
చాలా విషాదం. గత ఐదు సంవత్సరాల్లో ఇలాంటి సంఘటన అనేకమైన జరిగాయి. వీటన్నిటికి కారణం వైసీపీలో ఉన్నటువంటి హైకమాండ్, పెత్తనం చేసిన ముఖ్యమంత్రి గారు, ఆయన కుడి ఎడమగా ఉన్నటువంటి వాళ్ళు బాధ్యత వహించాలి. వైసీపీలో జరుగుతున్న నేరాల ఘోరాలన్నిటికీ కూడా సజ్జలే సృష్టికర్త అని చెప్తా ఉన్నాను నేను. దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇది అతను క్రిమినాలజీ ప్రొఫెసర్. అతను అతను పాపం ఆ అమ్మాయి ఎక్కడో బాంబేలో ఉంటుంది. ఏదో సినిమా అవకాశాలుతో తన జీవితాన్ని మలుచుకోవాలని ఆశలతో, ఎన్నో ఆశలతో వచ్చి ఉంటుంది. ఆ అమ్మాయిని అంత దారుణంగా వృద్ధాప్యంలో ఉన్న పేరెంట్స్ని తీసుకొచ్చి కొట్టి హింసిస్తారా? అంత దుర్మార్గం చేస్తారా మీరు? దానికి మీరు రాజకీయ ముసుగేసుకుంటారా? ఎంత దూరం ఐపీఎస్ తగిలించుకుంటారా? దానికి ఐపీఎస్ పదవి కావాలన్నా ఎందుకు? వీధి గుండాలుగా ప్రవర్తించవచ్చు కదా. వాళ్ళకి రేపిస్టులకి లేకపోతే అమ్మాయిలను గోల్ చేసే వాళ్ళకి ఆకతాయిలకి ఏం తేడా ఉంది చెప్పండి. కనుక ఈ విషయంపై హై లెవెల్ ఎంక్వైరీ జరగాలి. దీంట్లో సామాన్యులు లేరు, దీంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని విచారణ చేయాలి, వాళ్ళందరినీ శిక్షించాలని చెప్పి నేను మనవి చేస్తాను.